వ్యాధి పట్ల అవగాహన కోసం ఈ కార్యక్రమం ఒకటి గవర్నమెంట్ తరఫున ఏర్పాటు చేయడం జరిగింది ఇక్కడ ఈ కార్యక్రమంలో మీరందరూ కూడా పార్టిసిపేట్ చేసి విని వీరి ద్వారా విన్నీ ఏదైతే సేవలు పొందదలుచుకున్నారో వారు గవర్నమెంట్ ఆసుపత్రికి వస్తే దీనికి సంబంధించిన అన్ని పరీక్షలు కూడా ఉచితంగా మీకు చేయబడతాయి వివరాలు చెప్పబడతాయి అలాగే మా భవిష్యత్తులో కూడా వ్యాధి పట్ల ఉరికాకుండా కాను జాగ్రత్త పడే అవకాశాన్ని మీరు ఉపయోగించుకోవలసిందిగా కోరుకుంటూ మీరు కనిపిస్తుంది ఓకే చాలా సంతోషం చులకరగా చూసిన పోటీ మాటలు అతింట్లో ఉన్న వాళ్ళని ఖాళీ చేయించిన డెల్లో సీట్ ఇవ్వకున్నా తోటి పిల్లలతో సరిగ్గా మరి ఇవ్వకున్నా అటువంటి వారి మీద ఏం చేస్తారో తెలియజేస్తారు రెండు వేల పదిహేడు ప్రకారం యాక్ట్ కింద మిమ్మల్నిద్దరిని ఆరు నెలలు జైలు శిక్ష ఏంటి అలాగే డబ్బులు కూడా ఫైన్ ఏంటి డబ్బులు కూడా అంటే శ్రీకృష్ణ జన్మస్థానంలో అమ్మ బాబాయ్ అలాగే వద్దండి తెలీదండి సారీ ఏమనుకోండి సారీ ఏమనుకో మనసులో పెట్టుకోవద్దు అనుమానం ఏమిటి ఎలా వస్తుంది ఇంత అంటే ఏమిటి ఎలా వస్తుంది అదేమన్నా అంటువ్యాధు అంటించుకునే వ్యాధి అది అది అంటువ్యాధి కాదా సొంతంగా డబ్బులు ఇచ్చి మనం తెచ్చుకునే అంటించుకునే వ్యాధి ఇంతకు ఎలా వస్తుంది ఎలా వస్తుంది వల్ల వస్తుంది ఎయిడ్స్ ఎక్కడి ఇమ్యూనో డిఫిషియన్సీ సిండ్రోమ్ సిండ్రోమ్ ఈ హెచ్ఐవి అన్నది మలేషియా వ్యామోహం వల్ల నూటికి తొంభై శాతం కూడా హెచ్ఐవి సోగుతుంది అమ్మో మిగతా పది శాతం శాతం చిన్న చిన్న అజాగ్రత్తలు ఏమిటండి అవి బార్బర్ షాప్ లో బ్లేడ్ వల్ల నిజమైన భారం కాగానే గడ్డం పెరిగిపోతే చాలా అడ్డంగా ఉంటుందని చెప్పి బార్బర్ షాప్ కి వెళ్ళిపోయి నన్నుగా గేయించుకొని వచ్చేస్తారు అంతే కదా ఏమి అడగక్కర్లేదు కొత్త బ్లేడ్ చక్కగా కొత్త పిల్లలు వేసారో ఏదని అడిగి అలాగే గడ్డేజీ సోదులు సోదులు కొత్త సోదులు కొత్త వాడాలి ఆ కొత్తది కొనుక్కొని వాడాలన్నమాట అలాగే మరి ఆ ఒక రక్త మార్పిడి రక్త మార్పిడి అంటే ఏమిటి యాక్సిడెంట్ అయిపోతుంది నిజమేనండి అర్జెంటు గా ఒకరి నుంచి ఒకరికి రక్తం ఎక్కించాలి కానీ మా తమ్ముడే కదా తమ్ముడే ఎగడ మా అమ్మయ్యే కదా మా అక్క చెల్లెలే కదా బామరదే కదా అని చెప్పేసి ఎలా పడితే అలా మనం రక్తం ఇచ్చేస్తుంటాం ఇవ్వకూడదు అలా ఇవ్వకూడదా రక్తాన్ని పరీక్ష చేసి రక్తంలో హెచ్ఐవి లేదని తెలుసుకున్న తర్వాత ఒకరి నుంచి మరొకరికి రక్తాన్ని ఎక్కించాలి వీటి వల్ల వస్తుంది అర్థమైంది కాబట్టి మరి ప్రతి ఒక్కరు కూడా మరి హెచ్ఐవి వచ్చినటువంటి ఆ ఒక్క పేషెంట్ ని వివక్షత చూపించకుండా చూపించకుండా జాగ్రత్తగా